ఎంఎస్ఆర్ కు స్వాగతం ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా చట్నాలి గ్రామం స్మశాన వాటిక గురించి నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ గ్రీవెన్స్ లో ఇవ్వడం జరిగింది ఈ రోజున పదోసారి ఇవ్వడం జరిగింది ఇప్పటికే పది సార్లు అర్జీ ఇచ్చామని అయినా అధికారులు పట్టించుకోవట్లేదని మాదిగల ఇంటి ముందే శ్మశానాన్ని శ్మశాన వాటికలో శవాలని పూడుస్తున్నారని శ్మశాన వాటిక లేకోకుండా సర్వే నెంబర్ ఒకటి ఒకటి మూడు ఒకటి ఒకటి నాలుగు సర్వే నంబర్లో మాదిగల ఇల్లు మాత్రమే ఉన్నాయని అక్రమంగా ఆ గ్రామానికి చెందిన తొమ్మిది బీసీ కులాలు అక్కడే ఎస్సీ వాళ్ళ ఇంటి ముందు శవాలను పూడుస్తున్నారని అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం బీసీలకే వత్తాసు పలుకుతూ ఉందని అక్కడ ఉన్న సబ్ కలెక్టర్ మంత్రాలయం డీఎస్పీ సిఐ వీళ్ళంతా బీసీ కాబట్టి వాళ్ళకి వత్తాసు పలుకుతా ఉన్నారని ఇది మాదిగల మీద చేసే దౌర్జన్యం అని తెలిసినా కూడా వాళ్ళు బీసీ వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నారని అక్రమంగా మాదిగల ఇంటి ముందు ఆంధ్రప్రదేశ్ వాళ్ళని కూడిస్తున్న గ్రామానికి సంబంధించి శ్మశాన వాటి విషయము నేడు కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ గ్రీవెన్సులు కూడా వారి అర్జు కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజున పదవ సారు పదవ సారి ఆ శ్మ శ్మశాన వాటి గురించి కూడా ఇవ్వడం జరిగింది అక్కడ అక్రమంగా మాదిగలు ఇండ్ల ముందే శవాలు కూడా పూడుస్తున్నారు శ్మశాన వాటికి లేనప్పటికి కూడా నూట పదమూడు నూట పద్నాలుగు సర్వే నంబర్లో మాదిగిలి ఇండ్లు మాత్రమే ఉన్నాయి అక్రమంగా ఆ గ్రామానికి చెందినటువంటి తొమ్మిది బీసీ కులాలు అక్కడే పూడుస్తున్నారు అయ్యా ఇది అన్యాయము ఇది దౌర్జన్యము ఇది దోపిడీ మా పిల్లలు మీ శవాలు పూడిస్తే మా ఇంటి ఎదురుగానే వాసన వస్తుంది దుర్వాసనగా ఉంటున్నారు మీ పుర్రెలు మీ ఎముకలు వచ్చి మా ఇండ్ల ముందే పడుతున్నాం మా పిల్లలు అనారోగ్యాల పాలే చాలా మంది చనిపోతున్నారని అని కూడా మేము ఈ జిల్లా కలెక్టర్ని కానీ స్థానిక ఎంఆర్ఓ గారు కానీ ఆదోని సబ్ కలెక్టర్ అడిగితే మరి దానికి దానికి స్పందించలేదు అక్కడ ఆ గ్రామంలోన దాదాపుగా దాదాపుగా శ్మశాన వాటికి అన్ని కులాలు కూడా ఉండడం జరిగింది ఆ శ్మశాన వాటికి ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది కబ్జా చేయడం కూడా జరిగింది శ్మశాన వాటిగా నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సర్వే నంబర్లోన దాదాపు మూడు ఎకరా యాభై నాలుగు సెంట్లు కూడా ఉంది మరి అక్కడ దానికి రోడ్డు లేదంటే జిల్లా కలెక్టర్ని అడిగితే కూడా నలభై ఐదు లక్షలు మరి శాంక్షన్ చేయడం కూడా జరిగింది ఆ రోడ్డు మరి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు శ్మశాన వాటికి రోడ్డు వేయాలని కూడా అధికారులు అందరూ కూడా వస్తే అక్కడ తొమ్మిది మంది బీసీ కులాలు కూడా అడ్డుకోవడం జరిగింది మరి అక్కడ పోలీస్ డిపార్ట్మెంటు అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంటు ఏమీ చేయలేదు బీసీలకే వత్తాస పలికింది బీసీలకే సపోర్ట్ చేస్తుంది అక్కడ మరి సబ్ కలెక్టర్ గారు కూడా ఓసి డిఎస్పి గారు ఎమ్మెగనూరు డిఎస్పీ గారు కూడా బీసీ మరి మంత్రాలయం సిఏ కూడా బీసీ కాబట్టి మొత్తానికి మాదిగులకి ఎవరు అడగరు ఇది దౌర్జన్యం అన్యాయం అని తెలిసినప్పుడు కూడా బీసీలకే సపోర్ట్ చేసి అక్రమంగా మాదిగలు ఇళ్ళ ముందే శవాలను పొడుస్తున్నారు ఇది ఎక్కడ న్యాయం అని మేము ఎన్నో ఉద్యమాలు కూడా చేస్తున్నాము నిజంగా దాన్ని అడ్డుకోవడానికి మంత్రాలయం నియోజకవర్గంలోన పనిచేస్తున్నటువంటి టీడీపీ నాయకులు మరి అదే విధంగా కొంతమంది పైనున్న నాయకులు కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యేలు సపోర్ట్గా చేస్తున్నారు టీడీపీ ఎమ్మెల్యేలకు నేను ఓటే అడుగుతున్నా అయ్యా మాదిగల ఓట్లు మీకు వేయలేదా ఈ రాష్ట్రంలోన ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్ స్థానాల్లోన మాదిగల ఓట్లు వేయడంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిందని మీకు తెలియదా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు కూడా నేను ఓటు అడుగుతున్నా అయ్యా ఇక్కడ అన్యాయం జరుగుతుంది మంత్రాలయం నియోజకవర్గంలోన దోపిడి జరుగుతుంది మీకు ఓట్లేసి మీకు పీఠాన్ని ఇప్పించినటువంటి మాదిలు మమ్మల్నే మోసం చేస్తున్నారు అక్రమం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు వివక్షత చూపిస్తున్నారు అండరానితనం చూపిస్తున్నారు మీరు తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మంత్రాలయం మండలం చట్టపల్లి గ్రామాన్ని సందర్శించి శాశ్వత పరిష్కారంగా మా మాదిలు ఇళ్ల ముంద అక్రమంగా పునిసే శ్మశాన వాటికి బంద్ చేసి ఏదైతే గ్రామంలోన నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు శ్మశాన వాటికి మూడు ఎకరాలు యాభై నాలుగు సీట్లు ఇచ్చిందో అక్కడే పునిపించే విధంగా మీరు చర్యలు చేపట్టలేకపోతే ఖచ్చితంగా గత ప్రభుత్వానికి పదకొండు సీట్లు ఏ విధంగా అయితే మరి ఓ ఓటుతో మేము బుద్ధి చెప్పామో ఆ విధంగా కూడా రాబోయే రోజుల్లో కూడా మాదిలు ఓటుతో బుద్ధి చెప్తామని నేను